ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిధిలో గత 3 ఏళ్లకు సంచరిస్తున్న ఏనుగుల గుంపు ఇప్పుడు పులిచెర్ల మండలంలో అయితే తలా దిక్కు వెళ్లిపోయి చివరగా మిగిలిన ఒకటి రెండు ఏనుగులు స్థానికంగా ఉన్న పంటలపై తమ దాడుల పరంపర కొనసాగిస్తుంది. పులిచెర్ల మండలం పాలెం పంచాయతీలో మంగళవారం వేకువజామున పంటలను ఒంటరి ఏనుగు ధ్వంసం చేసినట్లు స్థానిక రైతులు వాపోతున్నారు. స్థానికంగా పండిస్తున్న మామిడి, కొబ్బరి, వరి చెట్లకు తీవ్రంగా నష్టం వాటిల్లినట్లు వారు ఆవేదన చెందుతున్నారు. పాళ్లెం పంచాయతీ పరిధిలోని కొంగరవారిపల్లి వద్ద చేరుకున్న ఒంటరి ఏనుగు రైతులు మునిరత్నం నాయుడు, సురేందర్ నాయుడుకు చెందిన కొబ్బరి, మామిడి చెట్లను ధ్వంసం చేసింది. అనంతరం ఏనుగు తిరిగి వచ్చిన దారిలో అడవిలోకి చేరుకునే సమయంలో అడ్డొచ్చిన పంటలను తొక్కుకుంటూ తిని ధ్వంసం చేస్తూ తిరిగి అడవి ముఖం పట్టినట్లు స్థానిక రైతులు తీవ్రంగా ఆందోళన చెందుతున్నారు. ఇన్ని రోజులు గుంపులు గుంపులుగా ఉన్న ఏనుగులు తలా దిక్కున మండలాలు దాటి వేరే మండలాల్లో సంచరిస్తూ స్థానికంగా ఉన్న పంటలపై తమ దాడుల పరంపర కొనసాగిస్తున్నాయి. చివరగా మిగిలిన ఒకటి లేదా రెండు ఏనుగులు ఒక్కొక్కసారి రెండుగా జంట కట్టి స్థానికంగా ఉన్న పంటలపై దాడులు కొనసాగిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. చివరికి ఒంటరి ఏనుగు మాత్రం రాత్రి అయితే పాళ్లెం పరిసర ప్రాంతాల్లో ఉన్న చింతల వంక పరిసర ప్రాంతాల్లో తిష్ట వేసి తమ దాడుల పరంపర కొనసాగిస్తుండడంతో రైతులు తీవ్రంగా ఆందోళన చెందుతున్నారు. ఈ ఒంటరి ఏనుగు కూడా దూర ప్రాంతాలు తరమాలని స్థానిక రైతులు పదే పదే అటవీ శాఖ అధికారులను కోరుతున్నారు.